అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. మనిషి పుడతా ఉంటాడు, చనిపోతూ ఉంటాడు. ఇది ప్రకృతి సిద్ధంగా జరిగే పద్ధతి. కానీ కొంతమంది చనిపోయిన తర్వాత కూడా ప్రజల్లో జీవించి ఉంటారు. ఆ కోవకు చెందినవాడు లెనిన్ గారు. ఆయన పుట్టి 155 సంవత్సరాలు అవుతా ఉంది. దగ్గర దగ్గరగా చనిపోయి 103 ఏళ్ళు దగ్గర దగ్గర కావస్తూ ఉంది. అయినా ఇప్పటికీ ఇదేదో ఏలూరు స్ఫూర్తి భవన్లోనే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల్లో ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చూపిన మార్గంలో ప్రయాణం చేస్తామని ఈరోజు కోట్లాది మంది ప్రజలు ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. అంటే ఆయన రష్యాలో విప్లవాన్ని తీసుకురావటం అంటే ప్రపంచంలో ఉన్న కార్మిక వర్గానికి ఒక ఉత్తేజాన్ని నింపిన దార్శనికత లెనిన్లో మొత్తం ప్రపంచ కార్మిక వర్గం అంతా చూశారు. మార్క్స్ గారు మార్క్సిజాన్ని రాస్తూ ఓ మాట చెప్తారు. ఏమంటే ఎక్కడైతే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుద్దో ఏ దేశం అయితే అక్కడ కార్మిక వర్గ నియంతృత్వం, అంటే కార్మికులు అగ్రభాగాన్ని నిలబడి విప్లవాన్ని తీసుకొస్తారని చెప్పేసి ఆయన చెప్తాడు. కానీ లెనిన్ గారు పారిశ్రామికంగా అభివృద్ధి కాని రష్యాలో, జారు చక్రవర్తి పరిపాలనలో ఉన్న రష్యాలో విప్లవాన్ని తీసుకురావటానికి మార్క్సిజాన్ని అధ్యయనం చేసి ఆ దేశ ఆర్థిక, సామాజిక, సాంఘిక పరిస్థితులకి అన్వయించి అక్కడ విప్లవాన్ని తీసుకురావడానికి పెద్ద ప్రయత్నం చేశారు. అందుకోసమే ప్రపంచం అంతా కూడా మార్క్సిజం, లెనినిజం అని చెప్పి చెప్తా ఉంది. అంటే మార్క్సిజాన్ని మార్క్స్ రాస్తే లెనిన్ గారు దాన్ని ఆధునీకరించి అప్లై చేసి విప్లవం రావడానికి కావాల్సిన ప్రయత్నం చేశారు. అంటే ఆయన చూపించిన మార్గం ఇవాళ ప్రపంచ ప్రజలందరికీ కూడా మార్గదర్శకం. ఎందుకంటే ఆయన దోపిడీ లేని వ్యవస్థ కావాలన్నారు, అందరికీ సమానమైన అవకాశాలు కావాలన్నారు, అందరూ సుఖశాంతులతో జీవించడానికి కావాల్సిన వ్యవస్థే సోషలిస్ట్ వ్యవస్థ అని ఆయన చెప్పారు. ఆ మార్గాన్ని ఆయన ఆచరించారు. ప్రపంచ ప్రజలందరూ ఈ రూపంగా ఆచరిస్తే ప్రపంచమంతా గొప్పగా ఆదర్శవంతంగా తయారవుద్దని ఆయన కలలుగన్నారు. కానీ ఆయన తక్కువ వయసులో, అంటే చిన్న వయసులోనే విప్లవం వచ్చిన 7-8 ఏళ్ళకి ఆయన చనిపోవటం వల్ల మళ్ళీ దీన్ని మరింత విస్తరింపజేయడానికి కావలసిన అవకాశం లేకుండా పోయింది. ఆయన అనేక పుస్తకాలు రాశారు. అవన్నీ కూడా ఇప్పటికీ కూడా ఇప్పుడున్న పరిస్థితులకి అన్వయించుకుంటే అన్నీ కూడా ఉపయోగకరమైన పుస్తకాలే తప్ప అదేదో ఎప్పుడో 100 ఏళ్ల క్రితం రాశారు కాబట్టి అవేమి ఇప్పుడు ఆచరణ యోగ్యం కాని పుస్తకాలు కాదు అని అనుకోవడానికి వీల్లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి గంటల గంటలు చెప్పుకోవడానికి కావాల్సిన అవకాశాన్ని, సాహిత్యాన్ని, పోరాట పటిమని ఇవన్నీ కూడా మొత్తం ప్రపంచ ప్రజల ముందు ఉంచిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి లెనిన్ గారు. ఆయన వర్ధంతిని, ఆయన జయంతిని ఈరోజు ఏలూరు స్ఫూర్తి భవన్లో చేస్తున్నందుకు ఏలూరు ఏరియా పార్టీ మొత్తాన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.